హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే వంకాయ మామిడికాయ ఎండు చేప కూర ఎలా వండుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి కూర, అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు నేను లంచ్లోకి అయితే ఈ కూరనే చేశానండి. చాలా టేస్టీగా ఉన్నది అన్నారండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా మనం ఒక బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఒక ఆనియన్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వేపుకోవాలి. వేపుకున్నాక మూత పెట్టి మగ్గించాలండి. మగ్గించిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి వంకాయ ముక్కల్ని కట్ చేసి వాటర్లో, సాల్ట్ వాటర్లో వేసుకుని రెండు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని మనం కూరలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పును కూడా మనం కూరలో వంకాయలు వేసిన వెంటనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఈవెన్గా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మగ్గించిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఇలా ఉంటాయి ఉంటాయండి. అప్పుడు మనం ఒకసారి కలుపుకుని ముందుగా మనం మామిడికాయని పీల్ తీసి చిన్నగా అంటే మీడియం సైజ్ ముక్కల కింద కోసుకుని ఉంచుకోవాలండి. అవి వేసుకుని కూరలో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి మొత్తం కలిసేటట్లు. మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఎక్కువ వేయకూడదండి, తక్కువ వేయాలి. ఎందుకంటే వంకాయ ఆల్రెడీ హాఫ్ కుక్ అయిపోయిందండి, సగం ఉడికిపోయి ఉంటుంది వంకాయ. మామిడికాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది. వాటర్ వేసి మొత్తం కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఎండు చేపలను మనం కడిగి శుభ్రంగా కూరలో వేసుకోవాలి. కూరలో వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలపాలండి కూరని.
కూర కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరని ఉడికించాలండి. కొంచెంసేపు ఆగి మూత తీసి చూస్తే ఇలాగ బబుల్స్ కింద వస్తుందండి కూర. అప్పుడు మనం ఇంకా ఒకసారి కలుపుకుని అడుగంటకుండా మూత పెట్టి మరలా ఇంకొకసారి కూరను మగ్గించుకోవాలండి. కూర ఇలా దగ్గర పడేంత వరకు మనం మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.